సో మీకు అవసరం ఉన్నప్పుడు క్లేతో ఇలా గోర్లు చేసుకోండి.
షేప్స్.
ఇలా షేప్స్ లాగా చేసుకోండి.
కొంచెం అట్లా పెట్టు, దగ్గర పెట్టు.
బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. ఇలాంటి బాగా ఉంటే నేను ఇంకా కొన్ని చేస్తాను. ఆగండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
గోర్లు.
గోర్లు నేల్సా? ఏందది?
క్లే.
చూపి. క్లేతోడు గోర్లు తయారు చేస్తున్నావా?
యా.
షేప్సా?
అవును.
ఎందుకట్లా?
ఉత్తింగే ఉత్తింగే.
ఉం?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
అంటే అట్లా వేసుకుని దానిపైన నెయిల్ పెయింట్ వేసుకుంటావా?
చెయ్యి మళ్ళీ తీసేస్తా.
ఆ. మరి ఎందుకు వేసుకున్నావు? మరి తీసేసిన చూపి, ఇట్లా చూపి, ఇట్లా చూపి, చూపి. మీ.
Can subscribe my channel, don't forget. Thank you for watching.